మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
సార్, ఆ టైంలో ఇన్వెస్టిగేషన్ ల్యాబ్స్ ఉన్న కేసులో మీకు ఐడెంటిఫై చేశారా?
తర్వాత ఇక
ఉంటాయా?
ఉంటాయి సార్ ఆటోమేటిక్గా కొన్ని కేసులలో ఇన్వెస్టిగేషన్ పోలీసు వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చి ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయకుండా కొంతమంది ఆఫీసర్స్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఐఓలు కరెక్ట్గా ఉన్న ఒక టెన్ పర్సెంట్ వాళ్ళు ఏదో కింద రైటర్ మీదనో ఇంకెవరి మీదనో ఆధారపడతారు. ఈవెన్ the అనుకోవచ్చు.
అంటే వాళ్ళకున్న పని ఒత్తిడి కూడా అనుకోవచ్చు.
అయితే వాళ్ళు చెప్పిందే ఓకే అని చెప్పి వీళ్ళు సంతకం పెడతారు.
అదే కాపీ పేస్ట్కి.
వీళ్ళు వాళ్ళు ఒకసారి ఆ ఫైల్ అంతా చదివితే if they could concentrate particular case I think వాళ్ళు బాగానే చేయగలుగుతారు. వీళ్ళు ఏం చేస్తారు, మీరు చెప్ మీరు చెప్పినట్టుగా బాగా ఒత్తిడి వల్లనో పని ఎక్కువ వల్లనో కొన్ని కేసుల్లో కాపీ పేస్ట్ లేకపోతే కింద రైటర్ ఏది రాస్తే అదే ఓకే చేస్తే అట్లాంటి కేసుల్లో చాలా అక్యూటల్ వచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి. అంటే మీరు ప్రాసిక్యూషనే ఫెయిల్ అంటే అదే కదా, నా ఇది నథింగ్ బట్
అచ్చా, ప్రాసిక్యూషన్ ఫెయిల్ ఎలాగొద్దంటే ఇన్వెస్టిగేషన్ ఫెయిల్ అయితే దాన్ని మీరు చేయాలి. మీ ఇప్పుడు మీ ఫెయిల్ అనేది చాలా తక్కువ పర్సెంట్ కనిపిస్తుంది.
వాళ్ళు వాళ్ళే మెయిన్ అసలు ఇన్వెస్టిగేషన్.
అవును సార్, అక్కడి నుంచి అక్కడికి వచ్చారండి అడిషనల్ పబ్లిక్ అడిషనల్ దీని తర్వాత
అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మనం అయిపోయే అయిపోయినాక వన్ ఇయర్కి మనకు నైన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ దాకా కంటిన్యూ అయ్యాను. అంటే ప్రేయర్ టు బైఫర్కేషన్
అదే రండి.
నేను అపాయింట్ అయ్యాను. బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత కూడా one year six months eight months ఉన్నాను.
ఓకే,
తర్వాత న్యూ గవర్నమెంట్ వచ్చింది. న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను రిజైన్ చేశాను. కొత్త టీం వచ్చింది. కొత్త టీం వచ్చిన తర్వాత నేను మళ్ళీ I concentrated my own work, regular practice.
regular practice.
ఒక త్రీ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ అగైన్ నాకు మన ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఏజీ గారు, ఆయన గారు, తర్వాత ఇప్పుడున్న present additional advocate general Ramachandra Rao గారు, ఇద్దరు పిలిచి మళ్ళీ గవర్నమెంట్ ప్లీడర్ పోస్ట్ ఇచ్చారు.
అవును.
విజిలెన్స్, ఫైనాన్స్ అండ్ ప్లానింగ్ అది ఇచ్చారు.
ఓకే.
ఇచ్చింది ఇచ్చిన ఇచ్చినాక కంటిన్యూ మొన్నటి వరకు, అంటే మొన్నటి last one and half year వరకు కంటిన్యూ అయ్యాను. నాకే ఆఫీస్లో బాగా ఒత్తిడి అయిపోయింది. ఒత్తిడి అంటే ప్రైవేట్ ప్రాక్టీస్ కూడా బాగుంది నాకు. ఆఫీస్ జూనియర్ ఈ ఈ లోపల నాకు మాకు ఇంకోటి ఏంటంటే మా ఆఫీస్లో ఉన్న ఒక ఇద్దరు ఏపీకి వెళ్ళిపోయారు.
అచ్చా, ఆ బడ్డీలో మీకు వర్క్ లోడ్ ఎక్కువే ఉంటుంది.
ఏపీకి వెళ్ళి వర్క్ లోడ్ ఎక్కువైంది. ఇక జీపీగా ఉండటం కష్టం అయింది అని చెప్పి అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు గారికి చెప్పి నేను రిజైన్ చేస్తానంటే ఏంటి ప్రాబ్లం అన్నారు. ప్రాబ్లం కాదు, నా పర్సనల్గా ప్రాబ్లం అని రిక్వెస్ట్ చేసి రిజైన్ చేశాను.
హ్మ్.
రిజైన్ చేసి ఇప్పుడు నా మా ఆఫీస్ వర్క్ రెగ్యులర్గా మా ప్రాక్టీస్ చేసుకుంటున్నాను.
రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తారు. హ్మ్. సార్ తర్వాత మీరు ఇప్పుడు విజిలెన్స్ ఎన్‌ఫోర్స్‌మెంట్ తర్వాత ఇంకోటి?
Finance and planning, vigilance, G A D,
ఆ! ఇవన్నీ అయిన తర్వాత బార్ కౌన్సిల్‌కి వచ్చారు.
bar association.
bar association President. అంటే మీకు అది అవ్వాలని ఉందా? లేదా చాలామంది వ్యక్తుల ప్రోద్బలంతో ముందుకొచ్చారా?
లేదు సార్, అసలు నేను ఎప్పుడు కూడా ఊహించలే. అసలు నేను హైకోర్టు బార్ అసోసియేషన్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తాను కానీ గెలుస్తాను కానీ ఎప్పుడు ఊహించలే.
హ్మ్.
ఇది ఇప్పటికి కూడా ఒక మిరాకిలే.
హ్మ్.
నా I'm thanks God. అసలు ఇంతమంది నన్ను ఓన్ చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అసలు ఎలా చెప్పాలో, నన్ను ఎవ్రీ ఎవ్రీ అడ్వకేట్ నా అందరికీ రుణపడి ఉన్నా.
హ్మ్.
నన్ను ఇంత మెజార్టీతోని ఇంత గెలిపిస్తారని కూడా నేను ఊహించలేదు.
హ్మ్.
I I I must thanks to the every one.
అంటే ఎవరు మీకు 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 మీకైతే రాలేదంటున్నారు ఆలోచన.
నన్ను నా అయితే
ఆ!
వాళ్ళ ఒక దాంట్లో ముగ్గురు ఉన్నారు మెయిన్గా. యాక్చువల్లీ ఒకరోజు నన్ను కోర్టులో క్యాంటీన్ దగ్గర క్యాంటీన్ దగ్గర పల్లి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయరాదన్నారు.
హ్మ్.
ఏమన్నా నన్ను ఎందుకు నా ప్రశాంతంగా ఉండేవాడు నన్ను ఎందుకు దీంట్లో దింపుతాను, నాకు అట్టట ఆలోచన లేవు, మీరు చేస్తే చేయండి, నేను నేను ఉంటా అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ కాదు కాదు నేను కాదు, నువ్వే చెయ్యి, నువ్వు చేస్తే బాగుంటుంది అన్న. వదిలే అన్న ప్లీజ్, నన్ను అసలు నాకు అట్టట ఆలోచనలు లేవు, నాకు దగ్గరలో కూడా లేవు అని వచ్చేసిన.
హ్మ్.
కామ్గా ఉన్న తర్వాత మళ్ళీ మరుసటి రోజు హెక్టిక్గా ఫాలో అప్ చేసిండు అతను.
ఆ ముగ్గురే.
ఇది జెంటిల్మెన్ అంటే ఇప్పుడు ఆయన గారి పేరు చెప్పాలి యాక్చువల్గా, చెప్తే మరి ఏరే వాళ్ళు కూడా అరే ఈయన ఒక్కడ అని అంటారని.
ఆహా! ఆ! ఆ! వద్దులెండి. <chuckles>
అయితే మళ్ళీ తెల్లారి కూడా నన్ను ఫాలో అప్ చేసిండు. లేదన్నా నాకు ఇంట్రెస్ట్ లేదంటే, లేదు నువ్వు నీది నీకు అర్థం కావట్లేదు, నీకు నువ్వు చేస్తే గెలుస్తావు, మేము నా ఒక్కడిని కాదు నేను ఏరే వాళ్ళని కూడా కనుక్కున్నాను, నువ్వు చేస్తే గెలుస్తావు, చెప్ నువ్వు నిలబడు అన్నాను. లేదన్నా అని చెప్పాను. ఇంటికి వచ్చి నా వైఫ్తో ఏదో ఈవినింగ్ డిన్నర్ చేసేటప్పుడు ఇట్లా అంటున్నారు అంటే, మనకెందుకండి పిల్లల్ని చదివించుకోవాలి జాగ్రత్త కూడా, మనకు ఆ ఎలక్షన్లు వద్దు ఏమొద్దని డిస్కార్డ్.
హ్మ్. హ్మ్.
నేను కూడా నేను కూడా అంతే అన్నా, అయినా నాకు కూడా ఇంట్రెస్ట్ లేదని అట్లా క్యాజువల్గా డిస్కస్ చేసిన వెళ్ళిపోయాను. టూ డేస్ తర్వాత ఇంకో ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ సేమ్ అట్లనే, అన్నా నువ్వు ఎలక్షన్లు ప చెయ్యి అన్నాను. ఏందన్నా మీరిద్దరు అనుకోని అన్నారా, నన్ను పలానా అన్న కూడా అడిగిండు అని అంటే, లేదు నీకెందుకు నువ్వు చెయ్యి మేము చూసుకుంటాంలే అన్న.
<chuckles>
వద్దులే అన్న వద్దు, ఎందుకు లేని అసలు హ్యాపీగా ఉండే లైఫ్ని ఎందుకు ప్రాబ్లం పెట్టుకోవాలి, చేసినా మనం గెలము ఎందుకు ఇదంతా అంటే, లేదు లేదు నీకు నీకు ఇదే అన్నారండి. దట్ ఇది వర్డ్ they were used. లేదు నీకు నీకు తెలవట్లేదు, నువ్వు చెయ్యి, నీకు అందరు సపోర్ట్ చేస్తారు నీకున్న దానికి అయ్యానన్న. నా మనకు మనం ఎక్కువ ఊహించుకుంటున్నాం, అంత సీన్ లేదు, ఎందుకన్నా నన్ను నీ ప్రశాంతంగా ఉన్నా.
<chuckles>
I totally disagreed and discarded their words.
హ్మ్.
తర్వాత నీ మంచి ఛాన్సు అని చెప్పి అట్లా ఇన్స్టిగేటర్ థర్డ్ డే కూడా అట్లా ఇన్స్టిగేట్ చేసిన తర్వాత మళ్ళీ నేను మీ ఇద్దరు పిల్లలు ఇద్దరు బయటే ఉన్నారు, మీ ఇద్దరే ఉన్నాం. నా వైఫ్తో చెప్పిన, లేదు అన్నోళ్ళు చెప్తున్నారు నిలబడదాం, ఏమైంది అయితే పోతే ఓడిపోతాం అంతే కదా అని. వద్దండి మిమ్మల్ని అట్నే రెచ్చగొడుతున్నారు, వద్దు మీకు చెప్తే వినరు వాళ్ళు అంతే చెప్తారు, మీకెందుకు అయ్యి ఇట్లాంటి మనకు అవసరమా, అసలు మీరు ఎలక్షన్లు పట్టించుకోరు కదా. పట్టించుకోము కానీ టైం ఏ రోజు ఈ ఒక రోజు ఉన్న ఆలోచనలు ఒక రోజు ఉండవు కదా, అయితే మ్యాక్సిమం జరిగితే ఏం జరుగుద్ది, ఓడిపోతాం అంతేగా, అంతకంటే ఎక్కువ జరగదు కదా అని చెప్పినాం.
హ్మ్. అవును. హ్మ్.
అసలు వద్దొద్దు మనకు ఎలక్షన్లు వద్దు ఏమొద్దు అని. నే మాకు ఆఫీసు ఒకే అపార్ట్మెంట్లో పక్క పక్కనే, వన్ జీరో త్రీ ఇల్లు, వన్ not five office.
Okay.
ఇక ఏం వద్దంటున్నా కూడా లేదు అందరూ చెప్తున్నారు నిలబడమని నేను ఆఫీసులోకి వెళ్ళిపోయినా, ఇంక ఏం రిప్లై అనకుండా.
హ్మ్.
సడన్గా నా వెనక నుంచి వచ్చింది, మీ ఆఫీసులో ఫుల్ బిజీగా ఉన్నాం, ఇన్ ఫ్రంట్ జూనియర్స్ నలుగురు ఐదుగురు ఉన్నారు, ఈవెన్ క్లయింట్స్ కూడా ఉన్నారు.
హ్మ్.
ఏమండి మీ సారు పొడి చేస్తా అంటున్నట్ట, చేస్తా చెప్తే కూడా వింటలేదు, చేస్తారంట, మనకు అవసరం అని అంటే నిజంగా ఆ టైంకి మా కొలీగ్స్ కూడా తెలియదు, నేను వాళ్ళకు కూడా చెప్పలే, నేను పోటీ చేస్తున్నా అనేది వాళ్ళకు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమే ముఖం వాళ్ళు చూస్తున్నారు. అంటే లేదు వద్దు సార్ని ఎవరో బాగా టెంప్ట్ చేస్తున్నారు కానీ ఈయన వాళ్ళ మాటలు వింటున్నాడు అని అన్నాక నేను అప్పుడు బయటకు వచ్చి మరి వీళ్ళకి కూడా చెప్పాలని, లేదండి మనం పోటీ చేద్దాము, ఇక మీరు చెప్పండి ఫ్రెండ్స్కి చెప్పండి అన్న.
హ్మ్. హ్మ్.
నా వైఫ్ ఒక మాట అన్నది, అంటే చెప్ ఇన్ఫ్ర I should అందరి ముందే ఏమన్నదంటే మా కొలీగ్స్ ఆఫీస్లో అందరి ముందే, ఒకవేళ ఇంత చెప్పినా ఇంత లేదు, ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే మీరు ఓడిపోతారండి అన్నది.
<laughs> ఆ! ఆ!
వీళ్ళు మా కొలీగ్స్ అంతా తెల్ల ముఖం వేసి చూస్తున్నారు.
హ్మ్.
నేనన్నా నవ్వుకుంటూ వచ్చి, అరే శత్రువు ఎక్కడో లేరు ఇంట్లోనే ఉన్నట్టుంది అని అని ప్యాసిఫై చేసినాం.
ఆ!
ఇంట్లోకి వచ్చినాక మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడో లంచ్కి వచ్చినప్పుడు
అంటే మీరు సినిమా డైలాగ్ కొట్టారు మేడం మీద. 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో'.
అట్లేమనకుండా అన్నీ అన్నీ
అదే శత్రువులు ఎక్కడ ఉండరా ఇంట్లోనే ఆడాళ్ళలో తిరుగుతుంటారంటారు కదా!
అందరి ముందే అన్న, అరే శత్రువులు ఎక్కడే లేరు మన ఇంట్లోనే ఉందని అన్న, మా ఆఫీస్లోనే అన్న.
<laughs>
ఇక మధ్యాహ్నం వచ్చినప్పుడు ఎందుకంత టెంప్ట్ అవుతావు, అయితే మ్యాక్సిమం అయితే ఓడిపోతాం అంతేనా, దానికి రెడీ అయినను ఏముంది దాంట్లో మనం పోయేది ఏముంది అని అంటే, అట్లా కాదు మనకు అవసరమా అసలు పిల్లలు అయ్యని అన్నది.
హ్మ్.
పిల్లలు ఆడిపోతారు దాంట్లో, ఓడిపోతే ఓడిపోతాం, గెలిస్తే గెలుస్తాం, దాంట్లో పిల్లలకి దీనికి సంబంధం లేదు.
<chuckles>
సరే ఇప్పుడు హెల్ప్ చేస్తాను వాళ్ళు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఒకవేళ నాకు చేయాలని ఆలోచనప్పుడు వాళ్ళు చేస్తారో చేయరో, ఎందుకు అంత టెంప్ట్ అవుతావు అయ్యని చెప్పి అవును సర్దు మనిషాను.
హ్మ్.
తర్వాత ఇప్పుడేమో ఇట్లా నెగిటివ్గా మాట్లాడింది కదా, ఆవిడే మళ్ళీ డిసైడ్ అయ్యి నామినేషన్ వేసిన కాడ నుంచి did she did a lot.
హ్మ్.
ప్రతిరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫాలో అప్ చేసి ఏం చేయాలనో ఎలక్షన్ పర్పస్లో హస్బెండ్కి ఏం చేయాలనో, వచ్చిన వాళ్ళతో మాట్లాడటం, అన్నీ ఏం చేయాలనో అవన్నీ దగ్గరుండి చేసింది. గెలిచే వరకు ఈవెన్ కౌంటింగ్ అప్పుడు కూడా నైట్ వచ్చి అని చేసింది.
హ్మ్. అంటే మీరు పోటీ చేయాలనేది ఆ ముగ్గురు వ్యక్తులే.
గెలవటం ముగ్గు ముగ్గురు
ముగ్గురా? ఇద్దరా? ఆ ముగ్గురు పేరు చెప్పరు.
ముగ్గురు పేర్లు చెప్తే మిగతా వాళ్ళకి ఇబ్బంది అయింది, అదొకటి.
ఆ! ఓకే. ఆహా!
తర్వాత నాకు ఇంకా నా బ్లెస్డ్ ఏంటంటే నేను సీనియర్స్ని కాంటాక్ట్ అయినా. ఈ ఈ ముగ్గురు చెప్పిన తర్వాత ఇంట్లో డిసైడ్ చేసుకొని ముగ్గురు సీనియర్స్ని కాంటాక్ట్ అయినా.
హ్మ్.
ఎవరైతే వాళ్ళు కూడా చాలామంది సీనియర్ డిజిగ్నేటెడ్ అడ్వకేట్స్, లెజెండ్స్. అంటే వాళ్ళు జనరల్గా చూద్దాంలే చేద్దాంలే అనకుండా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నా ముందే కొంతమందికి ఫోన్ చేసి మన మన పల్లి ఇట్లా ఇదే వర్డ్, మన పల్లి పోటీ చేస్తాడట, మరి చేస్తే బాగానే ఉంటుంది కదా, ఇంతకంటే ఎవరిని చూజ్ చేస్తాం మనం, ఉన్న దాంట్లో ఇతను బెస్ట్ కదా అని నా ముందు మాట్లాడటం నాకు చాలా గొప్ప అనిపించింది.
అచ్చా! అంటే వాళ్ళ సీనియర్స్ సపోర్ట్‌తో మీరు నిలబడ్డారు, గెలిచారు.
అందరు
మరి దేవుడు ఉన్నవాడు ఉంటే ఓడిపోతా అన్న డైలాగ్ సమాధానం ఏం చెప్పారు?
అంటే
దేవుడు ఉన్నాడా? లేడా ఇప్పుడు?
నా వైఫ్ని అడిగి చెప్తా.
అంటే అదో మిరాకిల్‌ని మీరు ఎలాగ ఎంజాయ్ చేశారండి?
అవును, అప్పుడప్పుడు
ఆ పోస్ట్ అనేది చాలా మందికి కొన్ని వర్గాల మాత్రమే పరిమితమైన పోస్ట్ అది.
ఫస్ట్ టైం ఇండియా ఫస్ట్ నాకు కూడా ఈ ఈ పోస్ట్కి ఇంత ఇంత క్రేజ్ ఉంటుందని కానీ, ఇంత ఈ ఇంత టాప్ ప్రయారిటీ ఉంటుందని కానీ నాకు వచ్చే వరకు నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత నిజంగా గ్రేట్ అనిపించింది నాకు.
హ్మ్.
నాకే మనం ఈ పోస్ట్ గెలవటం అంటే మామూలు, నేను ఈజీగా తీసుకున్న అంతకుముందు. ఈజీగా అంటే ఎప్పుడు నాకేం ఆలోచన కూడా లేదు కదా, నిజంగా ఆనెస్ట్గా నేను పోటీ చేద్దాము, ఒక ప్లాను ఒక ఎజెండా పెట్టుకొని వచ్చిన సందర్భం ఏం కాదు.
ఆ! రైట్.
వచ్చిన తర్వాత తెలిసింది దీనికి ఇంత ఉందా అది.
ఓకే. సార్, సాధారణంగా లాయర్లు తప్పు చేస్తే బాధితులు ఎవరైనా సరే తప్పు అన్యాయం జరిగితే లాయర్ దగ్గరికి వెళ్తారు.
సార్
కానీ లాయర్లు కొంతమంది కమర్షియల్‌గా అయిపోయి మోసాలు చేస్తే బార్ అసోసియేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద చర్య తీసుకుని ఎంక్వైరీ చేస్తారు అనేది చాలామందికి తెలియదు.
సార్
ఇప్పుడు ఎవరైనా పేదవాడు లాయర్ దగ్గరికి వెళ్ళి ఆడ మోసపోతే ఎవరు కంప్లైంట్ చేయాలి? ఎలా కంప్లైంట్ చేయాలి? దానికి మీరు టోల్ ఫ్రీ నెంబర్గానే పెడుతున్నారు.
ఎస్ సార్, దానికి ఎవరైనా ఒక అడ్వకేట్ దగ్గరికి పోతే అడ్వకేట్ ఒకవేళ చీట్ చేసిండు అనుకోండి ఆ క్లయింట్ని, అతను చేస్తే అక్కడ అతనికి ప్రాపర్ ఫారం వచ్చి బార్ కౌన్సిల్, ప్రతి స్టేట్కి ఒక బార్ కౌన్సిల్ అనేది ఉంటుంది. బార్ కౌన్సిలే కోడ్ ఆఫ్ కండక్ట్ మన అడ్వకేట్స్కి అందరికీ ఎగ్జిక్యూటివ్ బాడీ లెక్క. మీకు అక్కడ ఏదన్నా కంప్లైంట్ ఇవ్వాలంటే క్లయింట్ పోయి పలానా అడ్వకేటు పలానా నన్ను ఇట్లా చీట్ చేసాడు అని అక్కడ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటారు, సస్పెండ్ చేస్తారు. అవసరమైతే ఇంకా సీరియస్గా ఉంటే మొత్తం అతన్ని బార్ నుంచి ప్రాక్టీస్ నుంచి సస్పెండ్ చేసిన సందర్భాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
Okay.
Bar council
Bar council office ఎక్కడ ఉంటుంది? దాని నెంబర్స్ ఏమైనా ఉంటాయి?
బార్ కౌన్సిల్ మనకు తెలంగాణలో హైకోర్టు ప్రిమిసెస్లోనే ఉంది. తర్వాత ఒక ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మాకు డైరెక్ట్గా ఇట్లా కొంతమంది ఈ మధ్యకాలంలో వచ్చి ఇచ్చిన సందర్భాలు ఉంటే వాళ్ళని ఇక్కడ కాదు మీరు కంప్లైంట్ ఇచ్చేది, మీరు బార్ కౌన్సిల్ అని పలానా మన high court advocate canteen gate దగ్గర ఉంది, అక్కడ పోయి మీరు కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పిన సందర్భం కూడా మొన్న ఈ మధ్యన బిఫోర్ వెకేషన్ నాకు.
సార్, అక్కడ ఒకవేళ కంప్లైంట్ ఇస్తే బాధితుడికి న్యాయం జరుగుతుంది అంటారా, లేదా ఆ అడ్వకేట్ మరింత కక్ష పెట్టుకొని వాళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది?
మీరు ఒక ఒకసారి ఒక అడ్వకేట్ మీద, వాళ్ళ అడ్వకేట్ మీద ఎవరైతే క్లయింట్ క్లయింట్ ఉన్నాడో అతని మీద నమ్మకం లేకనే కదా అతను చీట్ చే చేసిండనే కదా కంప్లైంట్ ఇచ్చేది. ఇక అతను అతని దగ్గర ఆ కేసు ఉండదు కదా, అతని దగ్గర తీసుకోవటము లేదా కేసు ఇవ్వనంటేనో లేకపోతే ఇంకోటో మోనిటరీయో ఇట్లా రకరకాల ఒక ఒకే ఇష్యూ కదా, అందులో రెండు రెండు మూడు రకాలుగా ఉంటాయి. ఏ ఇష్యూ మీద అతను కంప్లైంట్ ఇచ్చిండో మళ్ళీ తిరిగి అతనే చేసిన అతను మళ్ళీ మోర్ ఇంకా బాగా అతన్ని ఇబ్బంది పెడతాడు అనుకున్నప్పుడు ఆ కేసు అతని దగ్గర ఉంచకుండా ఎన్ఓసి తీసుకొని వేరే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ అడ్వకేట్ మీద కంప్లైంట్ ఇస్తే బార్ కౌన్సిల్ స్ట్రిక్ట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది. తీసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఓకే సార్, ఇప్పుడు మీరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయ్యారు, మీరు లాయర్లు వాళ్ళ కోసం మీరు ఏం చేపిస్తారు? అంటే మీ మీకు ఎజెండా ఏంటంటే ఇప్పుడు ఒక ఎజెండా ఒకటి కావాలి, రెండు ఇప్పుడున్న ఛాలెంజెస్ ఏమున్నాయి మీకు?
మెయిన్ మెయిన్ మాకు హైకోర్టులో ఇప్పుడు మన తెలంగాణ హైకోర్టులో ప్రస్తుతం బాగా బర్నింగ్ ఇష్యూ అనేది పార్కింగ్ అండి. ఏ కొంచెం లేటుగా వచ్చినా కూడా అసలు పార్కింగ్ చాలా అన్నిటికంటే ముఖ్యమైన సమస్య పార్కింగు. ఆ పార్కింగ్ ఇష్యూ పార్కింగ్ ఇష్యూ విషయంలో లక్కీగా ఇప్పుడు ఈ సమ్మర్లోనే ఒక బిల్డింగు, ఓల్డ్ బిల్డింగ్ని డిమాలిషన్ చేసి మల్టీ లెవెల్ పార్కింగ్ ఒకటి శాంక్షన్ చేశారు. అది వస్తే ఐదు వందల నుంచి ఆరు వందల కార్లు ఆ మల్టీ లెవెల్లో వస్తే మాకు ప్రాబ్లం మినిమం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అన్నా సాల్వ్ అయిపోద్ది. దాని మీద ఒకటి కాన్సన్ట్రేషను, అది with helping cooperation of the honourable judges. రెండోది ఇంక్లూడింగ్ మేనేజ్మెంట్ కూడా. రెండోది పోస్టింగ్. అంటే ఒక అడ్వకేట్ జడ్జి గారు కోర్టులలో పలానా case post after ten days అంటే అది టెన్ డేస్లో రావాలి. అది రాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో హైకోర్టులో ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే జడ్జి గారు కోర్టులో టైం ఇచ్చిన డేట్కి అవి పోస్టింగ్ కావట్లేదు.
మ్మ్.
వాటి గురించి మేము ఆల్రెడీ రిక్వెస్ట్ చేశాము మేనేజర్ చీఫ్ జస్టిస్ గారికి, సంబంధిత మేనేజ్మెంట్ వారికి. అది రీఓపెన్ అయిన తర్వాత దాని మీద మా ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారితో చూసి రెగ్యులర్గా ఎప్పుడైతే కేసు కేసు పోస్టింగ్ అయిందో ఇమీడియట్గా అదే డేట్లో మళ్ళీ ఇమీడియట్గా లిస్ట్ కావటానికి అది ప్రయత్నం చేయాలి. అది ఒకటి చేస్తున్నాం.
ఓకే, ఇంకా
ఇంకా మోర్ ఇంపార్టెంట్ జూనియర్ అడ్వకేట్స్కి, జూనియర్ అడ్వకేట్స్ ఎవరైతే కొత్తగా బార్కు వస్తున్నారో వాళ్ళు, అంటే మా నేను అప్పుడు నైంటీ త్రీలో నైంటీ టూలో నేను ఏదైతే ఇబ్బంది పడ్డానో అలాగా చాలామంది ఉంటారు, ఉన్నారు కూడా.
ఉంటారు, అవును.
వాళ్ళకి మినిమము మేము గవర్నమెంట్తో మాట్లాడి ఫిఫ్టీన్ థౌజండ్ మేము fifteen thousand minimum stipend three years వరకు ఇవ్వాలనేది డిమాండ్తోని రేపు రీఓపెన్ అయినాక మెయిన్ కార్యాచరణతోని ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్గా గవర్నమెంట్ సపోర్ట్తోని అది చేయాలనేది మాకున్న బలమైన.
stipend కింద. సార్, అలహాబాద్ లాంటి కోర్టులో జూనియర్ అడ్వకేట్స్ కోసం మీరు ఎలాగైతే స్టైఫండ్ ఇస్తున్నారో, ఎక్కడెక్కడ జడ్జిమెంట్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్ అన్నీ కూడా లోకల్ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసి, అంటే అన్నీ హిందీ ఇంగ్లీష్ కాకుండా రీజనల్ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసి మన దగ్గర అక్కడ హిందీని హిందీ ఇంగ్లీష్ రెండు ఉంటాయి, కానీ మన దగ్గర రీజనల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేట్ చేసి మిగతా జూనియర్ అడ్వకేట్స్ ఆ జడ్జిమెంట్స్ కాపీలు లేదంటే ఒక లైబ్రరీ లాగా చదువుకోవడానికి అటువంటి పెట్టే అవకాశం ఉందా?
ఇప్పటికైతే ప్రస్తుతం కొంతమంది అడ్వకేట్స్ ఈ విషయం అడిగారండి ఒక కూర్చున్నప్పుడు బిఫోర్ వెకేషన్లో. లోకల్ లాంగ్వేజ్లో ఎగ్జాంపుల్ తమ తమరు చెప్పినట్టుగానే ఇప్పుడు ఇంగ్లీష్లో జడ్జిమెంట్ ఉంటుంది.
ఉమ్.
హైకోర్టు ఏ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ జడ్జిమెంట్ ఇంగ్లీషే, లోకల్ లాంగ్వేజ్లో ఉండదు.
అవును, ఉండదు.
ఇప్పుడు అదే ఇంగ్లీషులో ఉన్న జడ్జిమెంట్ని మన లోకల్ లాంగ్వేజ్కి తర్జుమా చేసి పెడితే బాగుంటుంది కదా, ఈజీగా కామన్ మ్యాన్ కూడా అర్థం చేసుకుంటాడు అనేది తమరు చెప్పిన డిమాండు. అది ఇంతవరకు మేము చీఫ్ జస్టిస్ గారి దృష్టికి తీసుకుపోయిన సందర్భం లేదు. రీఓపెన్ అయిన తర్వాత అది కూడా ఒక భాగంగా, ఇది ఫస్ట్ టైం తమరు అడగటమే కాదు, వేరే వాళ్ళు కూడా అన్నారు. అది ఎంతవరకు సాధ్య సాధ్య సాధ్యాలను గురించి చూసి అడగాలి.
అంటే రీజనల్ లాంగ్వేజ్ కాకుండా ఇప్పుడు కొన్ని కోర్ట్స్లో ఉన్నాయి, గుజరాత్ కోర్టు కానీ అలహాబాద్ కోర్టు కానీ, లేదంటే ఇంకో రెండు మూడు కోర్ట్స్ ఇంపార్టెంట్ కోర్ట్స్లో, చెన్నై కోర్టు ఒకటి, జడ్జిమెంట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అంటే అన్ని జడ్జిమెంట్స్ కావు, పర్టికులర్గా ఒక కేస్ స్టడీస్కి డిఫరెంట్ జడ్జిమెంట్స్ వచ్చినప్పుడు లాయర్లు ఎవరికైనా సరే, జూనియర్ లాయర్స్ కానీ సీనియర్ లాయర్స్ కానీ వెంటనే లైబ్రరీ ఉంటే అక్కడ వెళ్ళగానే వాళ్ళకి వాళ్ళ దానికి సంబంధించినంతా కూడా లైబ్రరీ దొరికే విధంగా, అంటే ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది కాబట్టి డిజిటల్ లైబ్రరీ పెట్టే అవకాశం ఉంది.
ఆల్రెడీ ఉంది సార్ మనకాడ. మీరు ఆ విషయంలో అయితే మన హైకోర్టు, మన తెలంగాణ హైకోర్టు చాలా లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీ కానీ ఈవెన్ బుక్స్ కానీ చాలా పెద్ద లైబ్రరీ. అడ్వకేట్స్ అందరికీ జూనియర్స్కి కానీ సీనియర్స్కి కానీ మంచి మంచి లైబ్రరీ ఉంది మన దగ్గర.
మ్మ్.
సార్, ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు వస్తున్న యంగ్ జనరేషన్ అంటే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో, లా చదవాలి, మంచి పేరు తెచ్చుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటండి?
సిన్సియర్గా వర్క్ చేస్తే హైకోర్టులో ఏదైనా మీ మీ ఆటోమేటిక్గా ఆ పోస్ట్ అనేది మీ దగ్గరికే వస్తుంది. మీరు కానీ సిన్సియారిటీ సిన్సియారిటీ పెడితే, సిన్సియర్గా ఉండి వర్క్ నేర్చుకోవటమే మెయిన్. వచ్చే జూనియర్స్ అదే చెప్పాలి.
ఓకే, లా చేయండి కానీ ప్రొఫెషనల్గా ఉండండి, సిన్సియర్గా చేస్తే ఈ the best professional లా అంటున్నారు పల్లె నాగేశ్వర గారు. లా చేసాం కదా అంటూ కమర్షియల్గా ఉండి, పేదవాడి పట్ల చులకనగా ఉండి మోసాలు చేయాలని చూస్తే మాత్రం ఈ ప్రొఫెషన్ కాదు, దీనికి వేరే జాబులు ఉన్నాయంటూ పల్లె నాగేశ్వర గారు సూచిస్తున్నారు. ఇది పల్లె నాగేశ్వర గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
Sir, thank you, thank you sir.